Welcome to Vinod Study Circle. మనకు KGBVలో ఉన్నటువంటి 1273 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నవి. వాటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 495 కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో మొత్తం 1273 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్న KGBVలో 610 ఖాళీలు ఉండగా ఇటీవల 120 విద్యాలయాలను ఇంటర్ వరకు ఉన్నతీకరించడంతో కొత్తగా మరో 663 అధ్యాపకులను అవసరం ఏర్పడింది. ఈ క్రమంలో వాటిని భర్తీ చేసుకునేందుకు ఆయా జిల్లా DOలకు ఆదేశాలు జారీ చేశామని సమగ్ర శిక్షణ అధికారులు తెలిపారు. ఇక్కడ మనకి ఏంటంటే ఈ టీచర్ పోస్టులు ఖాళీలు ఏవైతే ఉన్నావో వాటి ఇంటర్మీడియట్లో అవసరం ఉన్నట్టు వాటిని అంతకుముందు పీజీటీలు ఎవరైతే రాశారో వాటితో ఫిల్ చేస్తారు. లేని పక్షంలో కాంట్రాక్ట్కి తీసుకుంటున్నారు. రెగ్యులర్ నోటిఫికేషన్ అడుగుతున్నారు ఎప్పుడు వస్తుంది అని. మనకు 2023 నేను లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. 2023 మనకు జరిగినటువంటిది ఆగస్టు, అప్పుడు మనకు గురుకుల ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు అదే టైంలో ఎగ్జామ్ అయిపోయింది, అప్పుడు ఫిల్ చేశారు. అంటే 2025 ఆగస్టు వరకు 2 years notification complete అవుతుంది. నెక్స్ట్ రేపు వచ్చే నోటిఫికేషన్ కూడా ఒకసారి ఎగ్జామ్ రాస్తే వ్యాలిడేషన్ కూడా మనకు 2 years వరకు ఉంటుంది. అంటే KGBVలో ఏ ఖాళీలు ఉన్నా 2 ఏళ్ళ వరకు అదే నోటిఫికేషన్ ప్రకారము, అవే మార్క్స్ ప్రకారము, అదే మెరిట్ ప్రకారమే తీసుకుంటారు. సో కాబట్టి మనకు వచ్చే నోటిఫికేషన్ 2 years వరకు ఆ వ్యాలిడేషన్ పీరియడ్ అయిపోయే వరకు నోటిఫికేషన్ రాదు. ఆ నోటిఫికేషన్ అంటే మళ్ళీ వ్యాలిడేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వరకు మనము ఈ కాంట్రాక్ట్ బేసిక్స్లో కానీ అంతకుముందు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళని కానీ తీసుకుంటారు. కొత్త వాళ్ళనే ఎవరినైతే కొత్త వాళ్ళైతే ఎవరు రారు, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళని తీసుకుంటారు. లేని పక్షంలో కింద మెరిట్ ఉన్న వాళ్ళని పిలుస్తారు. మీకు ఇంకా అదేవిధంగా ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మీరు తిరిగి మనకి ఏదైతే ఉందో మన సరౌండింగ్లో ఎంఈఓ ఆఫీసులను కానీ సరే, ఏ మండలంలో అయితే మనకు KGB ఉందో ఆ మండలంకి ఇన్ఛార్జ్ ఎంఈఓ సార్ ఉంటాడు. ఆ ఎంఈఓ సార్ గారిని అడిగితే తెలిసిపోతుంది వేకెన్సీ అనేది. మీకు ఇంకా క్లియర్ కావాలంటే DO ఆఫీస్లో అడగండి. కొంతమంది DO ఆఫీసుల్లో సైట్స్లో పెట్టకపోయినా DO ఆఫీసుల్లో మనకు వాల్ పోస్టర్ చేసేటారు కాబట్టి అక్కడ కూడా తెలిసిపోతుంది. మీకు ఏదైనా ఉంటే కూడా ఆల్రెడీ చెప్పాను, నోటిఫికేషన్ల ప్రకారం ఇచ్చినటువంటి వాటికి మెసేజ్లు కూడా వస్తాయి. ఇంకేదైనా ఉన్నటువంటి సమాచారం ఉంటే నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అలాగే మనకు లెక్చర్ పోస్టులకు సంబంధించి గురుకులాల్లో వనపర్తి తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్న లెక్చర్ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు నెల 20లోగా దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ విజయలక్ష్మి తెలిపారు. ఇక్కడ వచ్చేసి physics, statistics, history, political science, economics సబ్జెక్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. పీజీలో 50% మార్కులు, నెట్ లేదా సెట్ అర్హతతో పాటు 3 ఏళ్ల బోధన అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. మనకు ఇది ఒకటి, దీనికి సంబంధించిన వివరాల కింద ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, ఆ ఫోన్ నెంబర్లో కాల్ చేస్తే కూడా సరే మీకు దాని మీద ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా మనకు సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను పూర్తిగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. KGBV గురించి కూడా సమాచారం ఎప్పుడు వస్తారు నోటిఫికేషన్, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా సరే నేను ఇంకా 2-3 రోజులు అప్డేట్ ఇస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for everyone.